హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరు మిమ్మల్ని మోసం చేసే ఉంటారు, నమ్మించి గొంతు కోసే ఉంటారు, పది మందిలో మిమ్మల్ని అవమానించే ఉంటారు. ఆ క్షణంలో మీ గుండెల్లో రగిలే మంట పేరే ప్రతీకారం. వెంటనే వాళ్ళను ఏదైనా చేయాలని లేదా నాకు పట్టిన గతి వారికి పట్టాలని అనిపిస్తుంటుంది. కానీ ఎప్పుడూ కూడా అలా తొందరపాటు నిర్ణయాలు తీసుకోరాదు. ఆ కోపంలో నీవు తీసుకున్న ఆ పగ నీ శత్రువుకు కాదు, నువ్వే కాల్చుకునే నిప్పులాంటిది. అలా అని శత్రువును అలాగే వదిలేయాలా అని మీకు సందేహం రావచ్చు. శత్రువుకు తెలియకుండా, శబ్దం రాకుండా శత్రువుపై ప్రతీకారాన్ని ఎలా తీర్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. శత్రువు మీద ప్రతీకారాన్ని తీర్చుకోవాలంటే కోపంలో నిర్ణయాలు తీసుకోరాదు. అలా అని అతన్ని వదిలేయరాదు. కానీ శత్రువు అంతం చూడాలి. నువ్వు అతనిపై చేసే పనులు అస్సలు తెలియరాదు. శత్రువును ఎప్పుడు ఎలా దెబ్బ కొట్టాలో నీ లోపలనే దాచుకొని నీకు జరిగిన అవమానానికి పది రెట్లు బాధపడేలా చెయ్యి. కానీ శత్రువుకు నీ వ్యూహాలు అస్సలు తెలియరాదు. అతని ముందు చిరునవ్వుతో ఉండు. ఎందుకంటే అతనికి నీ ఆలోచనలు తెలిస్తే అప్రమత్తంగా ఉంటాడు. నీకు అతని మీద పగ తీర్చుకునే అవకాశం ఇవ్వడు. కాబట్టి అతనితో నవ్వుతూ ఉండు. నీ మౌనమే నీ శత్రువులో భయాన్ని పుట్టించాలి. ఉరుములే శబ్దం చేస్తాయి, కానీ పిడుగు మాత్రం సైలెంట్గా కాల్చేస్తుంది. కాబట్టి నీ శత్రువును ఎలా దెబ్బ కొట్టాలనుకున్నావో అతనికి పొరపాటున కూడా డౌట్ రాకుండా ఉండాలి. నువ్వు కొట్టే దెబ్బకి నీ శత్రువు జీవితంలో కోలుకోవడానికి వీలు లేకుండా ఉండాలి. నీ శత్రువును దెబ్బతీయాలంటే అతన్ని కొట్టడం, తిట్టడం చేస్తే ఆ మాటలు, గాయాలు రెండు రోజుల్లో మాయమవుతాయి. కానీ జీవితాంతం గుర్తు పెట్టుకునేలా చేయాలి. దానికి నీవే నిదర్శనం కావాలి. నీ శత్రువు ముందు నీ గెలుపు చూపించు, అదే అతనికి పెద్ద శిక్ష. నీ మాటలతో కాదు, నీ చేతలతో సమాధానం ఇవ్వు. మిమ్మల్ని చూసి ఓర్వలేని వాళ్ళకి నీ గెలుపే సమాధానం కావాలి. నీ ఎదుగుదలను చూసి కుళ్ళుకొని చావాలి. అంతగా ఎదిగి చూపించాలి. నీ ముందుకు రావడానికి ధైర్యం లేక నీ వెనక మాత్రమే కుక్కలా మొరుగుతారు. నువ్వు ఎంతలా ఎదుగుతావు అంటే నిన్నెందుకు వదులుకున్నానా అని నీ శత్రువు కూడా అనుకునే విధంగా ఉండాలి. అలాగని శత్రువు మిమ్మల్ని నాశనం చేస్తుంటే చూస్తూ ఊరుకోరాదు. తప్పకుండా ప్రతీకారం తీర్చుకోవాలి. ముసలి నీళ్ళల్లో ఉన్నప్పుడు ఏనుగునైనా లాగేయగలదు. కానీ నీళ్ళ నుంచి బయటికి వచ్చిందంటే కుక్క కూడా దాన్ని తరుముతుంది. కాబట్టి శత్రువును టైం చూసి కొట్టాలి. తన బలం ఏంటి, బలహీనత ఏంటి అని పూర్తిగా తెలుసుకొని దెబ్బ కొట్టాలి. శత్రువును దెబ్బ ఎలా కొట్టాలంటే జీవితంలో మళ్ళీ నీ దగ్గరికి రావాలంటే వణుకు పుట్టేలా ఉండాలి. అలా చేయాలంటే సరైన సమయం కోసం వేచి ఉండాలి. నువ్వు శత్రువును క్షమిస్తే వాడు మారాడని కాదు, నీపై దాడి చేయడం కోసం ఎదురుచూస్తున్నాడని అర్థం. మళ్ళీ నీ మీద పగను తీర్చుకోవడానికి టైం కోసం వేచి ఉన్నాడని అర్థం. అందుకే ప్రతీకారం అంటే వాడికి నష్టం కలిగించడం కాదు, వాడి అహంకారాన్ని, వాడి నమ్మకాన్ని, వాడి మూలాలను దెబ్బతీయాలి.
రోగానికి మందు వేయడం కాదు, రోగం మళ్ళీ రాకుండా మూలాల నుంచి నయం చేయాలి. అలాగే శత్రువు యొక్క బలాన్ని పడగొట్టాలి. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్లో మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.